Welcome to VVB 9 news channel. CM Chandrababu మంత్రి నారాయణపై అమరావతి జేఏసీ ఆగ్రహం. మంత్రి, సిఆర్డీఏ కమిషనర్ అమరావతి ఉద్యమంలో పనిచేసిన వాళ్లకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. 13 నెలలైనా ఇప్పటి వరకు మంత్రి మమ్మల్ని కలవలేదు. రైతుల ఫ్లాట్స్లో రోడ్స్ వేయలేదు, బౌండరీస్ రోడ్స్ వేయలేదు, వర్కులు అనుకున్న స్థాయిలో జరగలేదు. మీడియాలో మాత్రం ప్రచారం ఉంది. రైతులకు కౌలు డబ్బులు ఇంకా జమ చేయలేదు. ఆలూరి శ్రీనివాసరావు, మదండం గ్రామం జేఏసీ కమిటీ సభ్యుడు.
నియమించేది ఏమనగా అంటే, మంత్రి గారు కానీ సిఆర్డీఏ కమిషనర్ గారు కానీ ఇంతవరకు అమరావతి ఉద్యమంలో మెయిన్గా పనిచేసినటువంటి కమిటీస్ని ఎక్కడా ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ, కలవటం కానీ, మేము కలవటం కానీ, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ జరగలేదు ఈ రోజు వరకు కూడా. సంవత్సరం 3 నెలల్లో ఏమవుతుంది కానీ మన గవర్నమెంట్ వచ్చి కూడా ఇంతవరకు మంత్రి గారి దగ్గర మాకు అపాయింట్మెంట్ అయితే లేదు. ఇంతవరకు ఎన్నిసార్లు అడిగినా కూడా మేమైతే మంత్రి గారిని కలవలేకపోయాం. పోతే ఏంటంటే ఈ రోజు వరకు కూడా సంవత్సరం 3 నెలలైనా కూడా మనకి రైతుల ప్లాట్లలో ఇంతవరకు రోడ్లు అనేవి అవ్వలేదు, బౌండరీస్ పోయినాయి. ఆ బౌండరీస్ ఒకటి వేయలేదు ఇంతవరకు. వర్కులు అయితే అనుకున్న స్థాయిలో అయితే జరగట్లేదు ఈ రోజు వరకు కూడా. ఇంతవరకు కూడా అనుకున్న స్థాయిలో వర్కులు అయితే జరగట్లేదు. ఈ ఎంతసేపు మీడియాలోనూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినంత స్పీడ్గా వర్కులు అయితే జరగట్లేదు. ఇటు సీడ్ యాక్సెస్ రోడ్డు చూస్తే రాయపూడి దగ్గర కొంత తీసారు, ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయింది, అక్కడ ఏ సమస్య ఉంది, ఎందుకు సమస్య ఉంది, అది పరిష్కారం ఎందుకు కావట్లేదు అనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. ఇటు వచ్చేప్పటికి వెంకటపాలెం సరౌండింగ్స్ వరకే సీడ్ యాక్సెస్ రోడ్డు ఎప్పుడో 14 మన గవర్నమెంట్ ఉన్నప్పుడే వేయడం జరిగింది. మరి గవర్నమెంట్ మారిన తర్వాత దాని జోలు ముట్టుకోలేదు. ఆ కరకట్ట ఏదో ఎక్స్టెన్షన్ అని అన్నారు ఆ గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో. ఆ కరకట్ట పెద్ద శిలాఫలకం అయితే వేశారు కానీ ఇంతవరకు కరకట్ట ఎక్స్టెన్షన్ లేదు, సీడ్ యాక్సెస్ రోడ్ లేదు. మన గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపుగా 13 నెలలు అవుతున్నా కానీ ఆ సీడ్ యాక్సెస్ రోడ్ ఏదో కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా చేస్తున్నారు తప్పితే దాన్ని పరిష్కరించే దిశగా మంత్రి గారు కానీ సిఆర్డీ కమిషనర్ కానీ దీని మీద పూర్తిగా వివరంగా అన్ని తెలుసుకోవటం కానీ మాకు తెలియపరచడం కానీ ఏం జరగట్లేదు. మేమైతే గుంటూరు జిల్లాలో ఉన్నప్పటికీ కూడా విజయవాడ పరిసర ప్రాంతాల్లో మేము ఉండం. లెగిస్తే స్కూల్కి వెళ్ళని, పిల్లలు స్కూల్కి వెళ్ళనివ్వండి, కాలేజీకి వెళ్ళనివ్వండి, హాస్పిటల్కి వెళ్ళనివ్వండి, ఏ పనైనా మాకు విజయవాడతో మొట్టమొదటి నుంచి కూడా అనుసంధానం అయి ఉన్నాం. టౌన్లోకి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది మాకు. ఉండవల్లి సెంటర్ వరకైనా సరే తొందరగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు చేయవలసిందిగా మనం చేస్తున్నాం. మాకు ఎందుకు అని పని పెండింగ్ ఉంటుందో, ఎందుకు అవటం లేదో కూడా మాకు అర్థం కావట్లేదు. ఓ 10-12 ఎకరాలు ఉంటే సేకరణ చేయలేకపోవటానికి కారణం ఏంటి, లేదు రైతులు ఒప్పించి తీసుకోలేకపోవటానికి కారణం ఏంటి, మెయిన్ ఈ విషయాలు ఇవి. పోతే ఈ రాజధాని కేసు అనేది హైకోర్టులో రాష్ట్ర గవర్నమెంట్కి లెజిస్లేటివ్ కాంపిటెన్స్ లేదని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది హైకోర్టు. ఆ జడ్జిమెంట్ మీద అప్పుడున్న గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు అప్పీల్కి వెళ్ళింది. ఆ కేసు అట్టాగే పెండింగ్లో ఉంది. ఈ సెంటు భూమి కేసు ఒకటి అట్టాగే పెండింగ్ ఉండిపోయింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 13 నెలల నుంచి కూడా మరి ఆ కేసు విషయం ఎంతవరకు వచ్చింది, అప్పుడు పడేసిందా గవర్నమెంట్ లేదా అనేది తెలియదు. ఆ కేసు తీసేసుకుంటే, వెనక్కి తీసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనేది మా ఉద్దేశం. మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఇంటి దగ్గర చట్టబద్ధత గురించి అడిగారు. 10 సంవత్సరాలు అయిపోయింది, రేపు పార్లమెంట్లో పెట్టి చట్టబద్ధత చేపించే ఏర్పాటు నేను చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి వర్షాకాల సమావేశాలు ఈ చట్టబద్ధత చేయవలసిందిగా మళ్ళొకసారి గుర్తు చేసి మన ఎంపీలందరికీ కూడా చెప్పి గుర్తు చేసే విషయంగా మేము విన్నవించుకుంటున్నాము. చట్టబద్ధత అనేది ముఖ్యమైన విషయం. రైతుల కౌలు డబ్బులు కూడా ఆగస్టు వస్తుంది, ఇంతవరకు జమ కాలేదు. అది ఒకటి కొద్దిగా పిల్లల ఫీజులు కూడా ఆదురుతాగా ఉంది, అది ఒకటి జమ చేయవలసింది.